నమస్తే, welcome to ANR studios. మనం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో ఉన్నాం. మనతో పాటు ఈటల రాజేందర్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు హైడ్రాని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు.
హైడ్రాని రెండు కారణాల వల్ల వ్యతిరేకిస్తున్నా. ఒకటి, 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఏ పేదలైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకు నోటీసులు ఇచ్చేదాన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఓకే
ఆనాడు ప్రభుత్వాలు బాధ్యత పట్టాలు ఇచ్చినాయి, పర్మిషన్లు ఇచ్చినాయి. ఆనాడు ఒక తరమే త్యాగం చేసి పైస పైస కూడేసుకొని ఒక చిన్న రేకుల షెడ్డు లేకపోతే బిల్డింగ్ కట్టుకొని ఉంటారు ఇప్పుడు. కానీ 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం ఎవరైతే కట్టుకున్నారో ఇంకా వాళ్ళకు నువ్వు నోటీసులు ఇవ్వడం అనేది తప్పుపడుతున్నా.
ఓకే.
రెండు, ఒక నిజంగానే కనుక ఈ చెరువులు పునరుద్ధరించాలని నువ్వు అనుకుంటే కనుక వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చినావు కదా, వాళ్ళు పిలిపించి ఇగో మీ మీ 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం మీకు పట్టాలు ఇచ్చిన మాట వాస్తవమే, పర్మిషన్ ఇచ్చిన మాట వాస్తవమే, కట్టుకున్నారు, దాని విలువ గింత అవుతుంది, ఇగో మీకు గింత విలువైన భూమితో పాటుగా ఇల్లు కట్టిస్తామని చెప్పి కట్టియమని చెప్పండి. కానీ దొంగ లెక్క వచ్చి నీకు నోటీసులు ఇచ్చుడు, దొంగ లెక్క దొంగరాత్రి పూట వచ్చి శనివారం ఆదివారం వచ్చి కూడా కొట్టి అతను నీకు ఎవరు ఇచ్చింది? నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా నువ్వు ఏదైతే కూలగొడితే సపోర్ట్ చేయాలంటారు, సపోర్ట్ చేస్తారు. ఎట్లా సపోర్ట్ చేస్తారు? నీకు ఆనాడు అవి కట్టడానికి ఎవడు పర్మిషన్ ఇచ్చిండు, ఎందుకు ఇచ్చిండ్రు, దానికి ఒక పద్ధతి ప్రకారంగా నోటీసులు ఇవ్వండి, దాన్ని కోర్టు మీద నిలబెట్టండి, నీ చట్టం మీద నిలబెట్టి డిమాండ్ చేయి, తప్పేం కాదు. ఒకవేళ ప్రభుత్వ పరంగా అన్ని రకాల అనుమతులు ఉండి ఉంటే వాళ్ళకి కంపెన్సేషన్ ఇచ్చి కూలగొట్టు, తప్పు గవర్నమెంట్ చేసింది కాబట్టి. మూడోది ఏంటంటే, మూడో మాట ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు ఈ హైడ్రాకు చట్టబద్ధత ఉందా లేదా, అసలు ఈ క్యాబినెట్ ఆమోదం ఉందా, చట్టబద్ధత ఉందా? ఉంటే కనుక నేనేమంటున్నా, గతంలో ఉన్న ముఖ్యమంత్రులు ప్రభుత్వాలన్నీ కూడా తప్పు చేసినాయి అని చెప్పి చెంపలేసుకొని, ఇగో ఇప్పుడు నా ప్రభుత్వం వచ్చింది, నేను ఇట్లా నడపదాచుకున్నా అని చెప్పి చెయ్యి. కానీ ఇవేవి చేయకుండా నువ్వు వచ్చి ఆయన హైడ్రా చైర్మన్ వచ్చి నాకు ఎవరికి కన్సల్ట్ చేయాల్సిన అక్కర్లేదు, ఎవరికి నోటీసులు చేయాల్సిన అక్కర్లేదు, ఎవరిని అడగాల్సిన అక్కర్లేదు, మేము కూల కొడుతూనే ఉంటాం దొంగల్లాగా, శనివారం ఆదివారం అదే పనిలో ఉంటాం అంటే ఎట్లా సపోర్ట్ చేస్తారండి? నేను గుండావా, నేను దాదాగిరా, ఏం చేస్తారు? నీకు పద్ధతి లేదా? వీళ్ళందరూ కూడా ఇవాళ విధులు నిర్వహించేటోళ్ళు అందరూ కూడా ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకా రకమైన ఆఫీసర్లు కావచ్చు, చట్టబద్ధంగా సంక్రమించబడ్డ పదవులలో ఉన్నవాళ్ళు, వీళ్ళు బాధ్యత ఉన్నోళ్ళు, వీళ్ళు ఏ పని చేసినా కూడా చట్టాన్ని లోబడి చేయాలి తప్ప చట్టానికి వ్యతిరేకంగా చేసే అధికారం వీళ్ళకి లేదు.
సో పేదవాడి తరపున పోరాడుతున్నా అంటున్నారా సార్?
100%
సార్, ఆల్రెడీ REVANTH REDDY కొంత ఇట్లా జరగాలి అంటే, కూలగొట్టడం జరగాలంటే కొంతమందికి అన్యాయం జరుగుద్ది, మేము వాళ్ళకి ఆల్టర్నేట్ చూపిస్తామని చెప్పారు కదా సార్.
ఎప్పుడు చూపించుతాడు
మహాభారతాన్ని కూడా వివరించి చెప్పారు కదా.
ఆయన? ఇప్పుడు కొత్తగా అవతారం ఎత్తినట్టుంది, ఇప్పుడు కొత్త అవతారం ఎత్తింది, శ్రీకృష్ణ అవతారం ఎత్తినట్టుంది. వారు చెప్పుకోమని చెప్పండి, ప్రజలకు చెప్పుకోమని చెప్పండి, నాకెందుకు అడుగుతావు?
ఓకే
కానీ ఒక్కటి మాత్రం ఏంటంటే, నిజంగానే కనుక నువ్వు సమాజ ఉద్ధారకుడివే అయితే అయితే మొత్తం లెక్క తీ ఫస్ట్. హైదరాబాద్లో ఉన్నటువంటి మొత్తం అక్రమంగా కట్టబడ్డ కట్టడాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అక్రమంగా ఆక్రమించుకోబడ్డటువంటి FTL కానీ బఫర్ జోన్ కానీ ఎక్కడున్నాయి, నాళాలు ఎక్కడున్నాయి లెక్కలు తీసి అప్పుడు దీనికి పరిష్కారం ఏందో అందరు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఇతర పార్టీలు కన్సల్ట్ చేయి. ఇవి 70-75 ఏళ్ళుగా వచ్చినటువంటి ఈ రుగ్మతలు ఏదో 75 రోజులు పోతాయని అనుకుంటే అది అంతకంటే వెర్రిబాగులతనం ఇంకోటి ఉండదు. 75 ఏళ్ళుగా వచ్చిన రుగ్మతలు మళ్ళీ ఓవర్ పీరియడ్ ఆఫ్ 2 సంవత్సరాలు 5 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకుని వాళ్ళు చేయి తప్ప నీ తాత జాగిలెక్క చేస్తా అంటే ఎవరు ఊరుకోవడానికి సిద్ధంగా లేరు.